AP ముఖ్యమంత్రి నారా chandrababu naidu నేతృత్వంలో కలెక్టర్ల సమావేశం ప్రారంభమైంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి కలెక్టర్ల సమావేశం ఇదే. ఈ భేటీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ రంగంపై అధికారులు సీఎంకు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu మాట్లాడుతూ ఏపీలో భారీ ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలి. ఒకేసారి 5 నుంచి 10 లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని అధికారులు చేపట్టాలి. దీనికి డిప్యూటీ సీఎం, అటవీశాఖ మంత్రి pawan kalyan బాధ్యతలు తీసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్లో భారీ ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాం. అటవీ సంపద పెంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనమందరం వనభోజనానికి వెళ్దాం. ఫుడ్ హ్యాబిట్స్ మారుతుంటే ప్రొడక్షన్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి. 20 లక్షల హెక్టార్లలో 20 లక్షల మంది రైతులతో ప్రకృతి వ్యవసాయం దిశగా ముందుకు వెళ్తున్నాం. హై ప్రోటీన్ ప్యాడీకి మార్కెట్లో డిమాండ్ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు వ్యవహరించాలి. ఎక్కడికక్కడ భూసార పరీక్షలు చేయాలి. ప్రతి రంగంలోనూ సాంకేతికతను ఉపయోగించుకోవాలి. గత ప్రభుత్వ విధానాల వల్ల ఫైబర్ నెట్ పరిస్థితి ఏంటో తెలియటం లేదు. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో క్లారిటీ లేదు అని చెప్పారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం pawan kalyan మాట్లాడుతూ chandrababu విజన్ను నిజం చేయటానికి కష్టపడటానికి, కొత్త విషయాలు నేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నామని pawan kalyan అన్నారు. రాజ్యాంగాన్ని కాపాడటానికి ముఖ్యమంత్రి chandrababu పాలనా దక్షత, అనుభవం, దార్శనికతను నేర్చుకోవటానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. రాజ్యాంగాన్ని కాపాడటంలో chandrababu మార్గదర్శకత్వం అందిస్తారని భావిస్తున్నాం. ఈ క్రమంలో మా తరపున ఏమైనా తప్పులు ఉంటే అధికారులు జంకకుండా వాటిని మాకు తెలియజేయాలి. వాటిని మేము తప్పకుండా సరిదిద్దుకుంటాం. ప్రత్యేకించి మా మంత్రుల శాఖలో ఏవైనా లోపాలు కనిపిస్తే మా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరిస్తాం అని అధికారులకు pawan kalyan సూచించారు.